జై శ్రీరామ్ అండి అందరికీ. ఈరోజు శ్రీమద్ వాల్మీకి రామాయణము 58వ సర్గ చెప్పుకుందాము. శ్రీ గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము బాలకాండము 58వ సర్గము. ఈ సర్గలో వశిష్ఠుని పుత్రుల శాప కారణముగా త్రిశంకువు చండాలత్వమును పొందుట, పిమ్మట అతడు విశ్వామిత్రుని చేరి మొరపెట్టుకొనుట ఇత్యాది విషయాలు ప్రస్తావిస్తారండి. సవివరంగా చూద్దాము. 1వ శ్లోకం. తతః త్రిశంకోర్వచనం శ్రుత్వా క్రోధ సమన్వితం ఋషిపుత్ర శతం రామ రాజానమిదమబ్రవీత్. 1వ శ్లోకం తాత్పర్యము. ఓ శ్రీరామ, త్రిశంకు వచనములను వినిన పిమ్మట వశిష్ఠ మహర్షి పుత్రులు నూరుగురు మిక్కిలి క్రుద్ధులై ఆ రాజుతో ఇట్లు నుడివిరి. ఆ వశిష్ఠ మహర్షి యొక్క నూరుగురు పుత్రులకు కూడా చాలా కోపం వచ్చింది త్రిశంకు మాటలను విన్న తర్వాత. ఎందుకు అంటే తన తండ్రి గారైనటువంటి వశిష్ఠ మహర్షి ఎంతటి గొప్పవారో మనం ముందు సర్గల్లో చూసాం కదండి. ఆయనే నిరాకరించినప్పుడు మేము ఎలా చేస్తాము అన్నట్లుగా అన్నమాట. 2 నుండి 5 శ్లోకాలు. ప్రత్యాఖ్యాతో హి దుర్బుద్ధే గురుణా సత్యవాదినా తం కథం సమతిక్రమ్య శాకాంతరముపేయివాన్. ఇక్ష్వాకూనాం హి సర్వేషాం పురోదాహ పరమో గురుః న చాతిక్రమితం శక్యం వచనం సత్యవాదినః. అశక్యమితి చోవాచ వశిష్ఠో భగవాన్ ఋషిః తం వయం వై సమాహర్తుం క్రతుం శక్తాః కథం తవ. బాలిశస్త్వం నరశ్రేష్ఠ గమ్యతాం స్వపురం పునః యాజనే భగవాన్ శక్తః త్రైలోక్యస్యాపి పార్థివ. అవమానం చ తత్కర్తుం తస్య శక్యామహే కథం. 2 నుండి 5 శ్లోకాల తాత్పర్యము. ఓ దుర్బుద్ధి, సత్యవ్రతుడైన వశిష్ఠుడు నిరాకరింపగా ఆయన మాటను పెడచెవిన పెట్టి ఆయన పుత్రులమైన మమ్ము ఎలా ఆశ్రయించుచుంటివి? ఇక్ష్వాకు ప్రభువులందరికీ పురోహితుడైన వశిష్ఠుడే పరమ గురువు. సత్యవాది అయిన ఆ మహర్షి వచనము అతిక్రమింపరానిది. పరమ పూజ్యుడైన ఆ మహర్షి నీవు సశరీరముగా దివితేగుట అసాధ్యము అని పలికెను కదా. అట్టి యజ్ఞమును నీచే మేము ఎట్లు జరిపింపగలము? ఓ రాజా, నీవు మూర్ఖుడవు. ఇక నీవు నీ నగరము దారి పట్టవచ్చును. పూజ్యుడగు వశిష్ఠుడు ముల్లోకములలో ఎవరిచేనైనను యజ్ఞము చేయింప సమర్థుడు. ఆయన మాటను కాదని మేము నీచే యజ్ఞము జరిపించి ఆయనను ఎట్లు అవమానింపగలము? అంతే కదండి. ఇప్పుడు తండ్రి గారు ఒప్పుకోలేదు అంటే అతని పుత్రులు మాత్రం ఎలా ఒప్పుకుంటారు? అది ఆయన అవమానించినట్లే అవుతుంది కదా. పైగా వశిష్ఠ మహర్షి ముల్లోకాలకు కూడా పూజ్యుడు అనమాట. ముల్లోకాల్లో ఎవరి చేతనైనా అతని యజ్ఞం చేయించేటువంటి సమర్థత కలిగి ఉన్నటువంటి వాడు. అంత గొప్ప వ్యక్తి ఇది సాధ్యం కాదు అన్నప్పుడు మరి మేము ఎలా చేస్తాము అని అన్నట్లుగా వాళ్ళు పలుకుతున్నారు. 6, 7 శ్లోకాలు. తేషాం తద్వచనం శ్రుత్వా క్రోధా పర్యాకులాక్షరం స రాజా పునరేవైతాన్ ఇదం వచనమబ్రవీత్. ప్రత్యాఖ్యాతోస్మి గురూణాం గురుపుత్రైస్తదైవ చ అన్యాం గతిం గమిష్యామి స్వస్తి వోస్తు తపోధనాః. 6, 7 శ్లోకాల తాత్పర్యము. క్రోధావేశముతో పలికిన వారి మాటలను విని ఆ రాజు మరల వారితో ఇట్లు పలికెను. గురువైన వశిష్ఠుడును అట్లే ఆ గురువు గారి పుత్రులైన మీరును నన్ను తిరస్కరించితిరి. ఓ తపోధనులారా, మీకు శుభమగుగాక. నేను మరి ఒక దారి చూసుకొందును, మరి ఒకరిని ఆశ్రయించుతును అని పలుకుతున్నారు. త్రిశంకు మహారాజు ఇప్పటికి కూడా ఆయన ఒప్పుకోలేదు. తన కోరిక ఎలా అయినా తీర్చుకోవాలి అని చెప్పేసి మీ తండ్రి గారు ఒప్పుకోలేదు, అలాగే గురుపుత్రులైన మీరు ఒప్పుకోవడం లేదు, మీరిరువురు నన్ను తిరస్కరించారు, అయినా కూడా ఓ తపోధనులారా మీకు శుభం కలుగుతుంది, నేను ఇంకొకరిని చూసుకుంటాను అన్నట్లుగా త్రిశంకు మహారాజు పలికారు. 8, 9 శ్లోకాలు. ఋషిపుత్రాస్తు తచ్శ్రుత్వా వాక్యం ఘోరాభిసంహితం శేపుః పరమ సంక్రుద్ధాః చండాలత్వం గమిష్యసి ఏవముక్త్వా మహాత్మానో వివిశుస్తే స్వమాశ్రమం. 8, 9 శ్లోకాల తాత్పర్యము. సాక్షాత్తు బ్రహ్మపుత్రుడును కులగురువు అయిన వశిష్ఠుని మాటను త్రోసిపుచ్చుటయేగాక ఆ రాజు దురహంకార పూరితుడై ఇతరులను ఆశ్రయించెదను అని పలికిన మాటలను విని ఆ మహర్షి పుత్రులు మిక్కిలి క్రుద్ధులై నీవు చండాలత్వమును పొందుదువుగాక అని అతనిని శపించిరి. తదనంతరము ఆ మహాత్ములు తమ ఆశ్రమమునకు చేరిరి. అంతే కదండి, ఇంత చెప్తున్నా అతను వినట్లేదు. వినకుండా మళ్ళీ ఇంకొకరిని ఆశ్రయిస్తాను అని చెప్పగానే అది వశిష్ఠుని అవమానించినట్లుగా భావించి కులగురువైనటువంటి వశిష్ఠుని మాటని తోసిపుచ్చుతారా, ఇంత అహంకారంతో నువ్వు ప్రవర్తిస్తున్నావా అని చెప్పేసి అతనికి శాపం ఇచ్చారు. వెంటనే నీవు చండాలత్వాన్ని పొందుతావు అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ ఆశ్రమానికి వెళ్ళిపోయారు.
10, 11 శ్లోకాలు. అధరాత్ర్యాం వ్యతీతాయాం రాజా చండాలతాం గతః నీలవస్త్రోధరో నీలః పరుషోద్వస్తమూర్ధజః చిత్యమాల్యానులేపచ్చ ఆయసాభరణోభవత్. తం దృష్ట్వా మంత్రిణః సర్వే త్యజ్య చండాలరూపిణం ప్రాద్రవన్ సహితా రామాం పౌరా యేస్యానుగామినః. 10, 11 శ్లోకాల తాత్పర్యము. ఋషిపుత్రులు పలికిన ఘోర శాపవచనములను విని మిక్కిలి దుఃఖితుడై ఆ త్రిశంకు ప్రభువు తన నగరమునకు చేరి చింతింపసాగెను. ఇట్లు ఆ రాత్రి గడిచినంతనే రాజు చండాల రూపమును పొందెను. అతడు ధరించిన పీతాంబరము నలుపు రంగుకు మారెను. అతని శరీరము కూడా నల్లనిదై తేజోవిహీనమయ్యెను. కరుకుదనము పొందెను. కేశములు కురుచవయ్యెను. అతడు శ్మశానమందలి మాలలను బూడిదను దాల్చియుండెను. అతని ఆభరణాలన్నీ ఇనుపవయ్యెను. ఓ రామ, చండాల రూపమును పొందిన ఆ రాజును చూసి మంత్రులు అందరూ భయపడి పారిపోయిరి. పురజనులును భీతితో వారిని వెన్నంటి పరుగులు తీసిరి. ఆ ఘోర శాపవచనాల్ని ఋషిపుత్రులు ఇచ్చారు కదండి. ఆ తర్వాత అది విన్న తర్వాత ఆ త్రిశంకు ప్రభువు తన నగరానికి వెళ్ళి చాలా దుఃఖింపసాగాడు. ఆ రాత్రి అలా గడిచిన వెంటనే తను చండాల రూపాన్ని పొందాడనమాట. తను శరీరం నల్లదైపోయింది, తేజో విహీనమైపోయింది, కరుకుదనం వచ్చింది, వెంట్రుకలు చిన్నవైపోయాయి. అతను ఎలా ఉన్నాడు అంటే శ్మశానమునందలి మాలలను బూడిదను ధరించి ఉన్నాడు. ఆభరణాలన్నీ కూడా ఇనుపవైపోయాయి. ఇలాంటి రూపాన్ని చూసి అతని మంత్రులు భయపడి పారిపోయారన్నమాట. ఆ నగరంలోని ప్రజలు కూడా భయంతో భీతిల్లిపోయారు. 12వ శ్లోకం. ఏకో హి రాజా కాకుత్స్థ జగామ పరమాత్మవాన్ దహ్యమానో దివారాత్రం విశ్వామిత్రం తపోధనం. 12వ శ్లోకం తాత్పర్యము. ఓ రాఘవ, ఆ రాజు త్రిశంకువు ఒంటరివాడై రాత్రింబవళ్ళు దుఃఖముతో కుమిలిపోవుచున్నను ధైర్యము వహించి తపోధనుడును వశిష్ఠుని ఎడ వైరభావము గలవాడును అయిన విశ్వామిత్రుని కడకు చేరెను. ఇప్పుడు త్రిశంకువు ఒంటరి వాడైపోయాడు. ఎందుకంటే అతన్ని చూసి అందరూ పారిపోతున్నారు కదా భయంతో. అప్పుడు అతను బాధపడుతూ కూడా ధైర్యం తెచ్చుకొని ఇప్పుడు ఈ వశిష్ఠ మహర్షికి ఎవరు శత్రువు అని ఆలోచించి, ఎవరు వైరభావంతో ఉన్నాడు అని ఆలోచించి, ఇంకెవరు విశ్వామిత్రుడే కదా, అతని దగ్గరికి వెళ్ళాడు. 13వ శ్లోకం. విశ్వామిత్రస్తు తం దృష్ట్వా రాజానం విఫలీకృతం చండాల రూపిణం రామ మునిః కారుణ్యమాగతః.
13వ శ్లోకం తాత్పర్యము. శ్రీరామ, వశిష్ఠ పుత్రుల శాపము వలన ఇహపర సుఖములకు దూరమై చండాల రూపమున ఉన్న ఆ త్రిశంకుని చూసి విశ్వామిత్రముని అతనిపై జాలిపడెను. ఇటువంటి దీనస్థితిలో ఉన్నటువంటి త్రిశంకు మహారాజుని చూసి ఈ విశ్వామిత్రమునికి జాలి వచ్చిందనమాట. 14వ శ్లోకం. కారుణ్యాత్స మహాతేజ వాక్యం పరమధార్మికః ఇదం జగాద భద్రం తే రాజానం ఘోరరూపిణం. 14వ శ్లోకం తాత్పర్యము. మిక్కిలి ధార్మికుడును మహా తేజస్వియు అయిన ఆ ముని భయంకర రూపముతో ఉన్న ఆ రాజును చూసి కనికరము చూపి నీకు శుభమగుగాక అనుచు ఇట్లు వచించెను. ఎందుకు విశ్వామిత్ర మహాముని అంటున్నారు అంటే ఇక్కడ ఆయన తీవ్రమైన తపస్సు చేస్తున్నాడు కదా. ఒకసారి బ్రహ్మదేవుల వారు రాజర్షిగా గుర్తించారు. తర్వాత ఇంకా తీవ్రమైన తపస్సు చేస్తున్నాడు కాబట్టి ఇక్కడ ముని అని సంబోధిస్తున్నారండి. అతను భయంకర రూపంతో ఉన్నటువంటి త్రిశంకు రాజుని చూసి కనికరం చూపి బాధపడకు, నీకు శుభమవుతుంది అన్నట్లుగా అభయం ఇస్తున్నారు. 15వ శ్లోకం. కిమాగమన కార్యం తే రాజపుత్ర మహాబల అయోధ్యాధిపతే వీరా చాపా చండాలతాం గతః. 15వ శ్లోకం తాత్పర్యము. మహాబలశాలివైన ఓ రాజా, నీవు వచ్చిన పని ఏమి? వీరుడవైన ఓ అయోధ్యాపతి, ఎవరి శాపము వలన నీకు ఈ చండాలత్వము దాపరించినది? అంటే ఏం జరిగింది, నీకు ఎలా శాపం వచ్చింది, నువ్వు అయోధ్యకి రాజువి అని అడుగుతున్నారనమాట. నువ్వు చాలా బలమైన వాడివి కూడా, నీకు ఇలాంటి స్థితి ఎలా వచ్చింది అని అడుగుతున్నారు. 16వ శ్లోకం. అత తద్వాక్యమాజ్ఞాయ రాజా చండాలతాం గతః అబ్రవీత్ ప్రాంజలిర్వాక్వం వాక్యజ్ఞో వాక్యకోవిదం. 16వ శ్లోకం తాత్పర్యము. పెద్దలతో మాట్లాడుటలో కుశలుడైన ఆ రాజు మహర్షి మాటలను విని అంజలి గతించి తనకు చండాలత్వం ప్రాప్తించుటకు కారణమైన శాపమును గూర్చి వాక్చతుర్యము గల విశ్వామిత్రునకు ఇట్లు వివరింపసాగెను. విశ్వామిత్రుల వారు వాక్చతురత కలిగినటువంటి వారండి. తనకి ఈ చండాలత్వము ఎలా వచ్చింది అనే దాని గురించి వివరిస్తున్నారు. 17, 18 శ్లోకాలు. ప్రత్యాఖ్యాతోస్మి గురూణాం గురుపుత్రైస్తదైవ చ అనవాప్యైవ తం కామం మయా ప్రాప్తో విపర్యయః స శరీరో దివం యాయాం ఇతి మే సౌమ్య దర్శనం మయా చేష్టం క్రతుశతం తచ్చ నావాప్యతే ఫలం.
17, 18 శ్లోకాల తాత్పర్యము. సశరీర స్వర్గ ప్రాప్తి కలుగవలెనను నా కోరికను గురువైన వశిష్ఠుడును ఆయన కుమారులను తిరస్కరించిరి. ఆ కోరిక నెరవేరులేదు సరికదా, దానికి తోడు గురుపుత్రుల శాపకారణముగా నాకు ఈ చండాల రూపము ప్రాప్తించినది. ఓ సౌమ్యుడా, ఈ సశరీరముతో స్వర్గమును పొందవలెనను వాంఛతో 100 యజ్ఞములను ఆచరించి తిని. ఆ యజ్ఞ ఫలము కూడా నాకు దక్కలేదు. జరిగిన వృత్తాంతమంతా విశ్వామిత్ర మునితో త్రిశంకు మహారాజు చెప్పాడనమాట. నేను సశరీరంతో స్వర్గానికి వెళ్ళాలనుకున్నాను, అందుకు మా పురోహితులైనటువంటి వశిష్ఠ మహర్షి ఒప్పుకోలేదు. తర్వాత అతని కుమారులను ఆశ్రయించాను, వాళ్ళు ఒప్పుకోలేదు సరికదా నాకు ఈ చండాలత్వాన్ని ప్రాప్తింపచేశారు. వాళ్ళు నాకు శాపం ఇచ్చారు. నేను ఎన్నో యజ్ఞాలు చేశాను, ఆ యజ్ఞాల ఫలం కూడా నాకు దక్కలేదు అని చెప్తున్నాడు. 19, 20 శ్లోకాలు. అనృతం నోక్త పూర్వం మే నచ వక్షే కదాచన కృచ్ఛ్రేష్వపి గతః సౌమ్య క్షత్రధర్మేణ తే శపే. యజ్ఞైర్బహువిధైరిష్టం ప్రజాధర్మేణ పాలితాః గురువచ్చ మహాత్మానః శీలవృత్తేన తోషితాః. 19, 20 శ్లోకాల తాత్పర్యము. ఓ మహాత్మా, నా క్షత్రియ ధర్మము పైన ఆన, ఎట్టి క్లిష్ట పరిస్థితులలోనూ ఇంతవరకును నేను ఎన్నడూనూ అసత్యమును పలికి ఎరుగను, ఇక ముందు పలుకబోను. అనేక విధములగు యజ్ఞములను ఆచరించి తిని, ప్రజలను ధర్మమును అనుసరించి పరిపాలించి తిని, గురువులను మహాత్ములను నా సద్గుణములకును సదాచారములకును ఎంతో సంతోషించిరి. నేను క్షత్రియ ధర్మం మీద ఒట్టేసి చెప్తున్నాను, ఇంతవరకు నేను ఎప్పుడూ అబద్ధం ఆడలేదు, ఇక ముందు కూడా ఆడను. ఎన్నో యజ్ఞాలు చేశాను, ప్రజల్ని ధర్మాన్ని ఆచరించాను, ప్రజల్ని బాగా చూసుకున్నాను. గురువులు మహాత్ములు నా సద్గుణాలకు సదాచారాలకు ఎంతో సంతోషించారు అని తన గురించి చెప్తున్నాడు విశ్వామిత్ర మహామునితో. 21 నుండి 24 శ్లోకాలు. ధర్మే ప్రయతమానస్య యజ్ఞం చాహుర్తుమిచ్చతః పరితోషం న గచ్చంతి గురవో మునిపుంగవా దైవమేవ పరం మన్యే పౌరుషం తు నిరర్ధకం దైవేనాక్రమ్యతే సర్వం దైవం హి పరమాగతిః తస్య మే పరమార్థస్య ప్రసాదం అభికాంక్షతః కర్తుమర్హసి భద్రం తే దైవోపహత కర్మణః నాన్యాం గతిం గమిష్యామి నాన్యా శరణమస్తి మే దైవం పురుషకారేణ నివర్తయితుమర్హసి. 21 నుండి 24 శ్లోకాలు. తాత్పర్యము: ఓ మునీశ్వర, ధర్మ మార్గమున సంచరించుచు నేను యజ్ఞము చేయ సంకల్పించితిని. అందులకు వారు సుముఖత చూపలేదు. దీనిని బట్టి చూసినచో ఈశ్వరేచ్ఛయే తిరుగులేనిది. దాని ముందు పురుష ప్రయత్నము తలవంచవలసినదే. సమస్తము దైవాధీనమే. ఇహపర సుఖములన్నింటికి దైవమే శరణ్యము అని తెలియుచున్నది. నేను మిక్కిలి ఆర్తుడను, దురదృష్టవంతుడను. నాకు దైవము అనుకూలమగునట్లు చేయుటకు మీరే సమర్థులు. మీకు పుణ్యముండును. ఇంకా నేను ఇతరులను ఎవ్వరినీ ఆశ్రయింపను. మీరు తప్ప నన్ను ఆదుకొనగలవారు ఎవ్వరునూ లేరు. నా ఎడ అనుగ్రహమును చూపి దైవమును నాకు అనుకూలముగా చేయుటకు, అనగా నా అదృష్టమును పండించుటకు మీరే తగుదురు. ఏమంటున్నారండి ఈ త్రిశంకు మహారాజు? నేను ధర్మ మార్గమున ఆచరించుతూ యజ్ఞం చేయాలనుకున్నాను, సశరీరంతో స్వర్గానికి వెళ్ళాలనుకున్నాను, కానీ ఎవ్వరూ నాకు సుముఖత చూపలేదు. దైవం నాకు అనుకూలంగా లేదు. మనం కూడా ఇలాగే అంటాం కదండి, కాలం కలిసి రావట్లేదు, నేను దురదృష్టవంతుణ్ణి, దురదృష్టవంతురాల్ని, ఇలా మనం కూడా సేమ్ ఇలానే వాపోతాం కదండి, అలా అన్నమాట. తను కూడా అలాగే చెప్తున్నాడు, నేను ఎంత ప్రయత్నించినను దైవం నాకు అనుకూలంగా లేదు, నేను దురదృష్టవంతుణ్ణి, ఇప్పుడు నాకు మీరే దిక్కు, మీరే నాకు దైవం అనుకూలమయ్యేట్టుగా చేయండి, మీరు తప్ప నాకు ఇంకా ఎవ్వరూ లేరు అని త్రిశంకు మహారాజు విశ్వామిత్ర మహామునిని ప్రార్థిస్తున్నాడు, అర్థిస్తున్నాడు, వేడుకుంటున్నాడు. చూద్దాం తర్వాత ఏం జరుగుతుందో. ఇదండి 58వ సర్గ. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే అష్టపంచాశ సర్గః. రేపు 59వ సర్గలో కలుద్దాము. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.